Hi friends, welcome back to our channel. తొలి చూపులోనే ప్రేమ part three. Pratap కవితకు ఒక బొమ్మ చూపించాడు. అది ఆమె నవ్వుతున్నప్పుడు తీసిన ఫోటో. అందులో నీ నవ్విన ఆ క్షణమే నా జీవితం అనే లైన్ ఉంది. ఇది నీకు నా గిఫ్ట్ అన్నాడు ప్రతాప్. కవిత చేతులు విప్పి బొమ్మను తీసుకుని చూసింది. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ప్రతాప్, నువ్వు నాకెంతో ప్రత్యేకం. కానీ అతడు ఆశ్చర్యంగా చూశాడు. నా జీవితంలో ఒక బాధ ఉంది. నేను ప్రేమను భయపడతాను. ఎందుకంటే నన్ను మోసం చేసిన గుర్తులు ఇంకా నన్ను వెంటాడుతున్నాయి. అతడి మనసు కాస్త కదిలిపోయింది. కానీ వెంటనే ఆమె చేయిని పట్టుకొని చెప్పాడు, ప్రేమ అనేది ఒక ప్రయాణం కవిత. గాయాలతో మొదలై నమ్మకంతో నడవాలి. నేను నీకు భరోసా ఇవ్వగలనని నమ్ము. ఆమె మౌనంగా అతడి ముఖాన్ని చూస్తూ అంగీకారంగా తలూపింది. అప్పటి నుంచి వారి మధ్య మాటల కన్నా మౌనాలే ఎక్కువయ్యాయి. ప్రేమను అంగీకరించినప్పటికీ అది స్వరాల్లో కాకుండా హృదయాలలో మారుమూల గదుల్లో ముంచుకున్న సంగీతంలా నిశ్శబ్దంగా పెరుగుతోంది. కళాశాలలో చివరి రోజులు వచ్చేశాయి. ఫేర్వెల్ ఫంక్షన్. అందరూ తమ తమ ఫ్యూచర్ ప్లాన్స్తో బిజీ. కానీ ప్రతాప్, కవిత మళ్ళీ కలిసే అవకాశం ఉందా లేదా అనే ఆలోచనలోనే ఉన్నారు. కవిత స్టేజ్ మీద స్పీచ్ చెప్తోంది. ప్రతాప్ ఫ్రేమ్ వెనక చూసుకుంటూ ఉండగా ఆమె చెప్పింది, ఈ కాలేజ్ నాకు ఎన్నో మంచి స్నేహాలు ఇచ్చింది. కానీ ఒకరు నన్ను ప్రేమను మళ్ళీ నమ్మేలా చేశారు. ప్రేమంటే గాయం కాదు, నమ్మకం అని నేర్పిన ప్రతాప్కు ధన్యవాదాలు. అతడు షాక్ అయ్యాడు. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ప్రపంచం ఆగినట్లు అనిపించింది. అన్నీ మనసులో దాచుకుంటూ అంగీకారంగా నవ్వాడు. ఆ రోజున రాత్రి మెసేజ్ పంపింది కవిత, ఇప్పటికీ నీవు నన్ను మొదటి చూపులో ప్రేమించినట్టే చూస్తావా అని. అతడు వెంటనే టైప్ చేశాడు, ప్రతిరోజు అదే మొదటి చూపు వలె ఉంటుంది, కానీ ప్రేమ మాత్రం చివరి శ్వాస వరకు ఉంటుంది అని. కాలేజ్ ముగిసింది. ఫేర్వెల్ తర్వాత ఓ శూన్య భావన ఇద్దరి మధ్య విరిసింది. ప్రేమ అంగీకరించినా దానికి ముందున్న ప్రయాణం మాత్రం ఇంత సులభం కాదు. కవిత తన గ్రామానికి వెళ్ళిపోయింది. తండ్రి ఒంటరి. అమ్మ చిన్నతనంలోనే చనిపోయింది. ప్రతాప్ నగరంలో ఉద్యోగాల కోసం ప్రయత్నించడంలో నిమగ్నమయ్యాడు. మధ్యలో కాల్స్, మెసేజెస్, కొన్ని వీడియో కాల్స్ మాత్రమే వారిని కలిపే దారి. ఒకరోజు కవిత ప్రతాప్తో మాట్లాడకుండా ఉండిపోయింది. రెండు రోజుల తర్వాత ఒక చిన్న మెసేజ్ వచ్చింది. నాన్నకు నీ గురించి చెప్పాను, ఆయన ఒప్పుకోవడం లేదు. ప్రతాప్ తల వంచుకున్నాడు. కలలన్నీ కరిగిపోయినట్లు అనిపించింది. వెంటనే ఫోన్ కాల్ చేసి, కవిత, మన ప్రేమను అర్థం చేసుకోవడానికి ఆయనకి కొంత సమయం పడుతుంది, మనం ప్రయత్నించాలి అన్నాడు. కవిత అతనికి నువ్వు మంచి అబ్బాయివని నాకైతే తెలుసు, కానీ ఆయన జీవితంలో ఎన్నో మోసాలు జరిగాయి. ప్రేమ అనే పదాన్ని నమ్మడానికి ఆయన మనసు రాయిలా మారిపోయింది. ప్రతాప్ నిశ్శబ్దంగా ఉన్నాడు. కానీ ప్రేమలో నిశ్శబ్దం కూడా గట్టిగా అరుస్తుంది. ఆ తరువాత కొన్ని రోజులు ఇద్దరు మాట్లాడలేదు. ప్రేమకు వచ్చిన మొదటి పెద్ద పరీక్ష అది. మధ్యలో వచ్చిన గ్యాప్, అర్థం కాని మౌనం.
ఎదురు చూసే గంటలు, ఫోన్ దగ్గర నిశ్శబ్దంగా కూర్చోవడం. ప్రతాప్ తన కెమెరా తీసుకుని బయటకు వెళ్ళాడు. ఫోటోలో భావాలు కనిపించేవి కానీ తన లోపల ఉన్న శూన్యం మాత్రం ఎక్కడా కనిపించదు. ఆ రోజు రాత్రి కవిత నుండి ఫోన్ వచ్చింది. నిశ్శబ్దంగా ఒక నిమిషం గడిచాక ఆమె మౌనంగా ఇలా అన్నది. నీపై నాకు నమ్మకం ఉంది కానీ నా తండ్రి, నా కుటుంబం అంతా నన్ను ఒక అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయాలనుకున్నారు. దానికి మా కుటుంబం అంతా అంగీకరించింది. ప్రతాప్ ఒక క్షణం శ్వాస ఆగినట్లయింది. ఇది నీ నిర్ణయమా అని అడిగాడు. నా గుండె కాదు, కానీ పరిస్థితి మాత్రం అదే చెప్పింది. నువ్వు గెలవలేవా? నేను గెలవడం కాదు ప్రతాప్, నువ్వు బాధపడకూడదు అనేది నా కోరిక. ఆ రాత్రి ప్రతాప్ నిద్రపోయే ప్రయత్నం చేశాడు కానీ మనసు మాత్రం నిద్రలోకి వెళ్ళడం లేదు. మరో రోజు అతడు బస్సెక్కి నేరుగా కవిత ఊరు వెళ్ళాడు. అక్కడ కవిత ఇంటి ముందు నిలబడ్డాడు. అతడిని చూసి ఆమె ఆశ్చర్యపోయింది. నువ్వింకా వచ్చావా ప్రతాప్ నా కోసం అంది. ప్రతాప్ ముందు అడుగు వేసి కవిత తండ్రిని కలుసుకున్నాడు. మిగిలిన స్టోరీ పార్ట్ ఫోర్లో వస్తుంది. మా స్టోరీస్ మీకు నచ్చితే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి ఫాలో అవ్వండి. Thanks for watching.